వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగాన్ని బలోపేతం చేసేటటువంటి దిశగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోని కూడా సమావేశాలు ఏర్పాటు చేసుకుని వివిధ స్థాయిల్లో కమిటీల యొక్క నిర్మాణం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది అందులో భాగంగానే వేళ ఒంగోలు అలాగే నెల్లూరు చిత్తూరు తిరుపతి మన అన్నమయ్య ఐదు జిల్లాలకి సంబంధించినటువంటి సమీక్ష బోమన అభినయ గారు మేము కలిసి జిల్లా అధ్యక్షులు అందరితోని కలుపుకుని వాళ్ళ తిరుపతిలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది రానున్నటువంటి రోజుల్లో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో అనేక వాగ్దానాలు ఇచ్చి పూర్తిగా విఫలమయ్యారు ప్రధానంగా యువతకి సంబంధించి నెలకి మూడు వేల రూపాయలు చొప్పున ప్రతి నిరుద్యోగకి కూడా నిరుద్యోగ బ్రతిస్తామని చెప్పడం జరిగింది వీళ్ళకి ఇరవై నెలలు గడుస్తూ ఉంది ఒక్కొక్కరికి అరవై వేల రూపాయలు చొప్పున స్వయంగా ఈనాడు దినపత్రికలో ప్రచురణ చేయడం జరిగింది ఈ రాష్ట్రంలో కోటి మంది నిరుద్యోగులు ఉన్నారు అంటే ఇప్పటికే అరవై వేల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం బకాయి పడింది మరి ఇటువంటివి చెప్పుకుంటూ వెళ్తే అనేక సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో యువతకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ బిల్స్ని రిలీజ్ చేయక విద్యార్థులు అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు బెల్ట్ షాపులు కానీ లేక క్రికెట్ బొకేలు కానీ రకరకాల సమస్యలతో రాష్ట్రంలో ఉన్నటువంటి యువతని చెడుదోవ పట్టించేటటువంటి ప్రయత్నం కూడా ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది ప్రత్యేక హోదాని కేంద్ర ప్రభుత్వానికి తాకట్టు పెట్టినటువంటి పరిస్థితిగా వీటన్నిటి మీద కూడా రానున్నటువంటి రోజుల్లో ఒక ప్రణాళికాబద్ధంగా ప్రభుత్వం మీద ఉద్యమాలు చేసేదానికి కూడా ఒక ప్రణాళిక కూడా రూపొందించుకోవడం జరుగుతూ ఉంది మరి దాంతోపాటుగా వీళ్ళ నెల్లూరు సబ్జైల్లో ఉన్నటువంటి జోగి రమేష్ అని కూడా పరామర్శించడం జరిగింది మరి అదే సబ్జైల్లో పిన్నెల రామకృష్ణారెడ్డి గారు కూడా ఉన్నారు ఎక్కడ చూసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులని ఏ రకంగా అణచివేయాలి వాళ్ళ మీద భౌతికంగా దాడులు చేయాలి ఆర్థిక నష్టం కలిగించాలి కేసులు పెట్టాలి కోర్టుల చుట్టూ తిప్పాలి అనేటువంటి ఏకైక ఆలోచనతో ఈ ప్రభుత్వం నిత్యం పనిచేస్తూ ఉంది ఎన్నికల హామీలు అనేటువంటిది పూర్తిగా గాలికి వదిలేస్తాయి వాళ్ళ మెకానిజం కానీ వాళ్ళ ఎంటైర్ టీం అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు అధికారులు అందరూ కూడా పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ఏ రకంగా అనగదొక్కాలనేటువంటి ఒకే ఒక్క దాని మీద మాత్రమే పనిచేస్తూ ఉన్నారు బట్ ఇది ప్రజాస్వామ్యం ప్రజలు గమనిస్తూ ఉన్నారు మీరు పెట్టేటటువంటి అక్రమ కేసులు ఏ రకమైనటువంటి ఆధారాలు లేకుండా మీరే ఫ్యాబ్రికేట్ చేసి వాటిలో ఇరికించి నెలల తరబడి కాకని గోవర్ధన్ రెడ్డి అన్నను కూడా దాదాపుగా ఎనభై రోజుల పాటు జైల్లో పెట్టడం జరిగింది కేవలం ఇది మీ పైశాచిక ఆనందానికి తాత్కాలికంగా ఉపయోగపడచ్చేమో కానీ డెఫినెట్గా రానున్నటువంటి రోజుల్లో పైనుంచి దేవుడు చూస్తూ ఉంటాడు కింద ప్రజలు గమనిస్తూ ఉన్నారు మీరు చేసేటటువంటి తప్పిదాలని ఒక్కొక్కటి లెక్కలు వేస్తూ ఉన్నారు దీనికి తగినటువంటి మూల్యం మాత్రం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది మీరు సాక్ష్యాధారాలతో దొరికిబడినటువంటి స్కిల్ సంబంధించినటువంటి కేసులో చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉంటాడు ఆయన ప్రభుత్వంలో ఆయనే కేసులు ఎత్తేసుకునేటటువంటి కార్యక్రమం చేస్తాడు ఇవాళ వచ్చి లేనటువంటి కేసుని సృష్టించి ఫ్యాబ్రికేట్ చేసి ఇవాళ చిత్తూరు దగ్గర నుంచి మొదలుపెట్టి శ్రీకాకుళం వరకు అన్ని స్థాయిల్లోని ఒక రాష్ట్ర క్యాబినెట్ మంత్రి స్థాయి హోదాలో పనిచేసినటువంటి వాళ్ళ దగ్గర నుంచి మొదలుపెట్టి ఒక మారుమూల గ్రామంలో ఉండేటటువంటి ఒక సామాన్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వరకు కూడా కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తాను డెఫినెట్గా దీనికి ప్రజలే మీకు బుద్ధి చెప్తారు ఇప్పటికైనా మీ యాటిట్యూడ్ మార్చుకుని ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి సారించకపోతే ఇప్పటికే ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత మీ మీద ఏర్పడింది మీ మీద తిరుగుబాటు అనేటువంటిది మొదలైంది మీరు కనుక ఇప్పటికైనా మారకపోతే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడతారనేటువంటి హెచ్చరికను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం సునీత క్యారేజ్ రెడీ అయిందా రెండు నిమిషాలండి తెచ్చేస్తాను నాన్నని మళ్ళీ ఇలా చూస్తాను అనుకోలేదు ఆ రోజు రాత్రి నాన్నకి అటాక్ వచ్చినప్పుడు ఆ టైంలో ఏ హాస్పిటల్కి వెళ్ళాలో ఎంతమంది కాల్ చేసినా అందరూ చెప్పింది ఎన్ఎల్ హాస్పిటల్ తీసుకువెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ గారు నానకు ట్రీట్మెంట్ మొదలు పెట్టారు ఆయనకు గుండె సంబంధిత వ్యాధులపై ఉన్న అపార అనుభవం నైపుణ్యంతో పాటు పేషెంట్పై ఆయనకున్న శ్రద్ధతో నాన్నకు సులువుగా ట్రీట్మెంట్ చేశారు కానీ నా మనసులో ఒక్కటే భయం ఇంత పెద్ద హాస్పిటల్ కార్పొరేట్ స్థాయి వైద్యం ఎంత ఖర్చవుతుందో తెలియదు కానీ నాన్న సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ బిల్లు చూసి ఓ సాధారణ ఉద్యోగినైన నాకు ఒక ధైర్యం వచ్చింది అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్తో పోలిస్తే తక్కువ బిల్లే అయింది నాకు ఏ సమయంలో అయినా అన్ని రకాలుగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్ ఇది ప్రతి సామాన్యుడి హాస్పిటల్ అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్ వాటర్ ట్యాంక్ ఎదురుగా మాగుంట లేఅవుట్ అన్నమయ్య సర్కిల్ దగ్గర నెల్లూరు